అండ్ homeopathy మెడిసిన్స్ అన్ని చిన్న చిన్నగా రౌండ్గా ఒకే కలర్లో అన్ని మెడిసిన్స్ అదేలాగా ఉంటాయా? డిఫరెన్స్ ఉంటే మేము గుర్తించలేమా? అదొక కామన్ డౌట్. homeopathy ఏ జబ్బు అయినా, ఇప్పుడు కాలు నొప్పి అనుకోండి, అవే రౌండ్ రౌండ్గా చిన్న చిన్న
పిల్స్.
లైక్ పిల్స్ ఉంటాయి. థైరాయిడ్ అనుకొని అలానే ఇస్తారు, స్టమక్ పెయిన్ అనుకొని అలానే ఇస్తారు. ఆ డిఫరెన్స్ హోమియో మెడిసిన్లో మేము గుర్తించలేమా, లేదంటే మీరు గుర్తించే అవకాశం ఉంటుంది, మాకు తెలీదా?
ఆ పిల్స్ అనేది అంటే మేము ఇచ్చే వెహికల్ లాగా అనుకోండి. వెహికల్ మీద మేము మెడిసిన్ యాడ్ చేస్తాం. సో ఆ మెడిసిన్స్ డిఫరెంట్.
ఓకే.
సో పిల్స్ అనేది జస్ట్ ఒక మీడియం ఆఫ్ ట్రాన్స్పోర్ట్ లాగా, దాని మీద మెడిసిన్ వేసి మీకు తీసుకోవడం ఈజీ కాబట్టి అవి షుగర్ పిల్స్ అనమాట, షుగర్తో తయారు చేస్తారు. సో షుగర్ ఈ లిక్విడ్ని అబ్జార్బ్ చేసుకుని పెట్టుకుంటుంది ఆ బాల్స్ లోపల. సో మీకు దాని మీద వేసే లిక్విడ్లో మెడిసిన్ ఉంటుంది. ఆ లిక్విడ్స్ మోర్ దెన్ 500 ఉన్నాయి.
ఓకే.
సో 500 డిఫరెంట్ మెడిసిన్స్లో ఈ 45 మినిట్స్ కన్సల్టేషన్ తర్వాత నాకు మీకు ఏ మెడిసిన్ సూట్ అవుతుంది అని అనిపిస్తే నేను ఆ లిక్విడ్ దాంట్లో వేసి మీకు ఇస్తాను.
ఓకే. గవర్నమెంట్ సపోర్ట్స్ అంటే ఇండియన్ మెడికల్ అసోసియేషన్లో మీలాంటి వాళ్ళు మెంబర్స్ అయి ఉండి హోమియో ట్రీట్మెంట్స్ ఇలా కొనసాగిస్తున్నారు కదా, గవర్నమెంట్ సపోర్ట్స్ ఏ విధంగా ఉంటుంది ఈ హోమియో డిపార్ట్మెంట్స్కి, డాక్టర్స్కి, ఈ హాస్పిటల్స్కి? ఎట్లా ఉందంటారు సర్వీసెస్? ఇంకా ఏం మారాలి?
ఇప్పుడైతే బాగుంది. ఎప్పుడైతే ఆయుష్ సిస్టమ్ వచ్చిందో, ఆయుష్ మినిస్ట్రీ డెవలప్ అయిన తర్వాత డెఫినెట్లీ చాలా మంచి గ్రోత్ వచ్చింది. నేను చదివినప్పుడు 2 కాలేజెస్ ఉన్నాయి హైదరాబాద్లో, బట్ ఇప్పుడు మోర్ దెన్ 5 ఉన్నాయి అనుకుంటా, as far as I know.
okay.
So colleges పెరుగుతున్నాయి, more number of students admission తీసుకుంటున్నారు, హోమియో మీద అవేర్నెస్ పెరుగుతుంది. అలానే మనకి యోగా డేస్ ఇలా అయినప్పుడు కూడా ఆయుష్ సిస్టమ్స్ ప్రమోట్ చేయడం వల్ల యాక్చువల్లీ గవర్నమెంట్ చాలా మంచి జాబ్ చేస్తుంది. మన ప్రీవియస్ మినిస్టర్స్లో కూడా హోమియో డాక్టర్స్ ఉన్నారు. సో అందుకని ఇప్పుడు అవేర్నెస్ అయితే బాగా పెరుగుతుంది. I think the next 10 years will be huge for homeopathy.
Okay. మొన్న యాజ్ ఎ డాక్టర్ మీ రియాక్షన్ తీసుకుందామని క్వశ్చన్ అడుగుతున్నాను. It's out of the box, ఇంటర్వ్యూకి సంబంధం లేదు, it's just your reaction. కోల్కతాలో మౌమిత ఇష్యూ చూశారు, సుప్రీంకోర్టు కూడా సుమోటోగా తీసుకొని ఒక కమిటీని కూడా ఫామ్ చేసింది. జూనియర్ డాక్టర్స్ యొక్క సిచ్యువేషన్స్ ఏంటి హాస్పిటల్స్లో? మీరు ప్రాక్టీస్ చేసిన, మీరు చదువుకున్నప్పుడు ఎలా ఉండింది హాస్పిటల్స్లో రియాలిటీ ఏంటి, అసలు ఎలా ట్రీట్ చేస్తారు వాళ్ళని?
కంపేర్ టు అదర్ నేషన్స్ చాలా ప్యాథటిక్గా ఉందండి సిచ్యువేషన్ అయితే. చెప్పాలంటే ఉమెన్కి ఒక సెపరేట్ రూమ్ కూడా ఉండదు రెస్ట్ తీసుకోవాలన్నా ఏం చేయాలన్నా కూడా. ఇప్పటికీ అన్ని గవర్నమెంట్ హాస్పిటల్స్లో I think అదే ఉంటుంది. Night duties are a horror.
Okay.
Night duties చేయడం అంటే గ్రిల్స్ మాకు మేము లాక్ చేసుకుని లోపలుండి సేఫ్గా మాకు మేము ఒకళ్ళని పెట్టుకుని అలానే చేసాం తప్ప ఎప్పుడూ సెక్యూరిటీ అయితే లేదు డెఫినెట్గా. ఇప్పటికైనా కూడా అంటే ఏదైనా ఒక ఇన్సిడెంట్ అయితేనే కళ్ళు తెరుచుకుని అలా కాకుండా ప్రోయాక్టివ్గా మన అంటే కాలేజ్లో ఉండే డీన్స్, ప్రొఫెసర్స్ కూడా ఒక స్టూడెంట్ అంటే వాళ్ళ చిల్డ్రన్ ఆ ప్లేస్లో ఉంటే ఎలా ఉంటారు అని ఆలోచించి కొంచెం స్టెప్స్ తీసుకుంటే, ఎందుకంటే ఇలా అవ్వడం వల్ల చిన్న ఊర్ల నుంచి అమ్మాయిలని, ఇప్పుడు మా కాలేజ్లో అడ్మిషన్ తీసుకుంటే 70% వేరే ఊర్ల నుంచి వచ్చే అమ్మాయిలు ఉంటారు. ఇలాంటి ఇన్సిడెంట్ తర్వాత ఆ ఊర్ల నుంచి అమ్మాయిలని చదువుకు పంపించగలరా ధైర్యంగా? మోర్ ఉమెన్ వర్క్ ఫోర్స్లోకి రావాలి, ఇంకా మెడిసిన్ చదవాలి, మెడిసిన్ అనే కాదు ఇంజనీరింగ్ ఏదైనా కూడా వేరే ఊర్ల నుంచి ఇంకొక సిటీకి అమ్మాయిని పంపించి చదవాలి అనే ధైర్యం పేరెంట్స్కి రావాలి అంటే అక్కడ ఉండే సెక్యూరిటీ కానీ వ్యవస్థ కానీ బాగుంది అనే ధైర్యం కల్పించాలి.
వాళ్ళకి
సో అది ఇప్పటికైనా కూడా అన్ని medical college, any college or any professional institute ఉమెన్ని hire చేసుకునే వాళ్ళు వాళ్ళకి వాళ్ళ సొంత వాళ్ళు పనిచేస్తున్నట్టు ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకుని ఆ సేఫ్టీ క్రియేట్ చేస్తే ఇలాంటి ఇన్సిడెంట్ అయితే మళ్ళీ అవ్వదు డెఫినెట్గా.
ఎలా చూస్తారు అంటే కోల్కతా ఇష్యూని? ఆల్రెడీ మనం చూసాం, నిర్భయ ఇష్యూ చూసాము, అండ్ ఇక్కడ దిశ ఇన్సిడెంట్ చూసాం. ఇప్పుడు అయినా కూడా ఆగకుండా ఇంత క్రూయల్గా, ఇంత బ్రూటల్ సిచ్యువేషన్, అది మీకేమనిపించింది ఒక్కసారిగా?
ఎందుకంటే అసలు మన దగ్గర పనిష్మెంట్స్ అంత స్ట్రిక్ట్గా లేవు మెయిన్లీ. అది ఇంత క్రూరమైన పని చేస్తే మనకు అసలు ఎంత వైలెంట్ పనిష్మెంట్ ఉంటుంది అన్న భయం ఉంటే ఎవ్వరూ చేయరు. So first lack of punishments ఒకటి. అండ్ యాజ్ అంటే అది ఉత్తి ఉమెన్ రెస్పాన్సిబిలిటీ కాదు. ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ మదర్స్ వాళ్ళ సన్స్కి కూడా ఉమెన్ పట్ల ఆ రెస్పాన్సిబిలిటీని టీచ్ చేయాలి.
ఎగ్జాక్ట్.
అది ఎంత చిన్న ఊర్లో నుంచి వచ్చినా కూడా సందు దగ్గర కూర్చుని ఒక గ్యాంగ్ లాగా ఫామ్ అయ్యి అమ్మాయిలను వెళ్తూ ఉంటే ఈవ్ టీజింగ్ చేస్తూ ఎవరైనా కనిపిస్తే లాగిపెట్టి కొట్టి నువ్వు అలా చేయడం తప్పు అని ఆ ఏజ్ నుంచి కనుక అబ్బాయిలకు నేర్పిస్తే ఏ అబ్బాయి అలా చేయడు కదా. సో ఆ అవేర్నెస్ ప్రతి ఇంటి నుంచి రావాలి. మనం ఏదో ఒక రోజు ఒక షోలో చెప్తే ఆ రోజు చెప్తే మారేది కాదు, ప్రతి ఇంటిలో ఆ చేంజ్ రావాలి. అప్పుడే ఏదైనా కలెక్టివ్ చేంజ్, మనం ఒక్కొక్క డ్రాప్ డ్రాపే ఓషన్ అయినట్టు ఎవ్రీ ఇంట్లో చేంజ్ వచ్చినప్పుడే యాజ్ అ సొసైటీ ఆ చేంజ్ అనేది చూడగలం.
అంటే ఇకపై కూతుర్లకు కాదు కొడుకులకే నేర్పించాలి ఏదున్నా మంచి చెడు అంటారా?
డెఫినెట్గా అండి. అమ్మాయిలకు చాలా ఏళ్ల నుంచి చాలా జనరేషన్స్ నుంచి నేర్పిస్తూనే వచ్చారు, ఇలా ఉండు ఇలా ఉండు ఇలా ఉండు అని. But it's time that we teach boys how they should behave అనేది.
Right. Thank you so much Swetha garu. Wish you all the best, all the success. Me Instagram page చూసిన తర్వాత ఇంకా ఇంకా ఎక్కువ మంది ఫ్యాన్స్ అయిపోతారు. ఎందుకంటే <laughs> మీ మాటల్లో ఎన్నో ఎన్నో విషయాలు ఈ ఇంటర్వ్యూలో మేము అడిగి తెలుసుకుందాం, ఆడియన్స్కి చూపించబోతూ ఉన్నాం. 100% అద్భుతమైన ట్రీట్మెంట్స్ ఇంకా లైఫ్ లాంగ్ ఇవ్వాలి, చాలా మంది మీ ద్వారా క్యూర్ అవ్వాలి, మీ మెడికేషన్స్ ద్వారా క్యూర్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you so much అండి. అసలు మీరు చాలా big platform, thank you for this opportunity.
<laughs> Welcome.
ఎందుకంటే మీరు మీలాంటి వాళ్ళే homeopathy మీద అవేర్నెస్ క్రియేట్ చేయగలరు. సో ఇలాంటి ఒక గుడ్ ప్లాట్ఫామ్ నుంచి మెసేజ్ వెళ్తే డెఫినెట్లీ ఎవరికో ఒక్కళ్ళకి హెల్ప్ అయినా కూడా Your job and my job is done.
Yeah.
My love for nutritious food choices, healthy lifestyles, and helping people cultivate these changes in their daily lives motivates me. I've explored a few options, but Sun Institute is the obvious choice for my journey.
Sun International, Hyderabad, Visakhapatnam.